అనంతపురం జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి సభలో జర్నలిస్టుపై జరిగిన దాడికి నిరసనగా పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి తహసీల్దార్ మహమ్మద్ జియాకు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్లి పెద్ద బస్టాండ్ వద్ద రాస్తారోకో నిర్వహించారు. అనంతరం పెద్ద బస్టాండ్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించి ఏఎస్ఐ వెంకటేశ్వరరెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు సప్పిడి శ్రీనివాస్, ప్రశాంత్, వేణు, జీకే విశ్వనాథం, భానుచందర్, మువ్వా వెంకటేశ్వరరెడ్డి, దర్శి శివాజీ, వెంకటేశ్వరరెడ్డి, రామకోటిరెడ్డి, షేక్ పదార్వల్లి, ముల్లా హసన్ వల్లి, తూము శ్రీధర్ రెడ్డి, రాయల్ సుబ్బారావు, షేక్ అహ్మద్, కిషోర్, మందగిరి వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుపై దాడి, జర్నలిస్టుపై దాడి తీసుకోవాలి, తీసుకోవాలి. జర్నలిస్టుపై దాడి చర్యలు తీసుకోవాలి. వెంటనే దోషులను శిక్షించాలి, వెంటనే దోషులను శిక్షించాలి, శిక్షించాలి. విలేకరులపై దాడి చేసిన వారిని కాపాడాలి, మీడియా రంగాన్ని కాపాడాలి, మీడియా రంగాన్ని
ఖండించాలి, విలేకరులపై దాడులని ఖండించాలి, విలేకరులపై దాడులని.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్.
నిన్న జరిగినటువంటి విలేకరుల దాడిని ఖండిస్తూ ఈరోజు పొదిలి ప్రెస్ క్లబ్ తరఫున విలేకరులు electronic media, web channels, print media మొత్తం కలిసి ఈరోజు ఘటనకు సంబంధించినటువంటి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇస్తున్నాం. అలానే పోలీసు శాఖ అయినటువంటి ఎస్ఐ గారు కూడా మెమరాండం కలిసి వెళ్ళి మెమరాండం ఇస్తున్నాం.
నిన్న అనంతపురం జిల్లాలో ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా అక్కడ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చాలా గర్హనీయం. ఎందుకంటే ఈ సంఘటన పత్రికా స్వేచ్ఛకి భంగకరం. ఎందుకంటే పత్రికల్లో రకరకాల పత్రికలు ఉన్నప్పటికీ కూడా ఎవరి స్వేచ్ఛ ప్రకారం వాళ్ళు వార్తలు రాస్తుంటారు. అంతేగాని ఒక పేరు అడిగి మనీ కొట్టడం అనేది చాలా దారుణమైన విషయం. అది అందరం ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా చూడాలని మేము యూనియన్ తరఫున కోరుతున్నాం.
సిద్ధం బహిరంగ సభలో పత్రికా విలేకరి నిర్వహణలో భాగంగా అక్కడికి వెళ్ళిన సందర్భంలో కొంతమంది పార్టీ కార్యకర్తలు పేరు అడిగి మరీ ఆ పత్రిక పేరు అడిగి మరీ దాడి చేసిన సంఘటన ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తూ జర్నలిస్టులను వృత్తిరీత్యా పనిచేస్తారు తప్పితే ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేక పనిచేసే పని ఉండదు. అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ఒక రాజకీయ పార్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత ఒక పత్రికా విలేకరులపై దాడి, ఇంకొక పార్టీ పై దాడి, ఇలాంటి ఘటనలు జరగకుండా ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఎన్నికల సమయంలో పత్రికా విలేకరులకి పై దాడి చేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో రాబోయేది చాలా గడ్డుకాలం. కరెక్ట్గా 30-40 రోజుల పాటు ఎన్నికల షెడ్యూల్లో జర్నలిస్టుపై అధికంగా దాడులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఇలాంటి జరిగిన సంఘటనపై కఠినంగా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఈ పత్రికా విలేకరులపై దాడి చేయడానికి రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు అయితే భయపడే పరిస్థితి ఉంటుంది. కావున ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఖచ్చితంగా జర్నలిస్టుపై దాడి జరిగే దాన్ని ఘటనని ప్రత్యేక దృష్టి చూపించి చొరవ చూపించి కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా పొదిలి ప్రెస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.